నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో కుంభరాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ రాశి గురించి చెప్పడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఎందుకని గురుగారు ఈ రాశికి అంత ఎనర్జీ వచ్చింది మీకు?
అంతా చాలా బాగుంది నాన్న.
అవునా?
చాలా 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 చాలా. ఇందాక తులారాశి చెప్పాను, తులారాశితో ధీటైనటువంటి రాశి ఏదన్నా ఈ నెలలో ఉంది అంటే కుంభరాశి. పట్టిన ప్రతి పని బంగారమే. అంతకుముందు ఉన్నటువంటి దరిద్రం అంతా పట్టాపంచలే వెళ్ళిపోతుంది. అష్టలక్ష్మీ సమేతుడే శ్రీ మహావిష్ణువు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడానికి రెడీగా ఉన్నాడు గుమ్మం దగ్గర. డోర్ ఓపెన్ చేయండి, లోపలికి వస్తాడు అంతే. అంత మంచి తరుణంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. వ్యాపార అంటే లాభం అనేటువంటిది దానికంటే కూడాను వ్యాపారానికి సంబంధించినటువంటి మార్గాలు అనేక రకాలుగా వీళ్ళ మీద వచ్చి పడతాయి. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నాం, లాభం వచ్చి పడింది, మళ్ళీ ఇంకోటి ముట్టుకున్నారు, మళ్ళీ ఇంకోటి దాంట్లో లాభం, మళ్ళీ ఇంకో వ్యవహారం దాంట్లో కూడా లాభం. దీంట్లో మేము లాస్ అయ్యామనుకునేటువంటి పరిస్థితి జూన్ నెలలో కుంభరాశి వాళ్ళకు ఉండదు, దాంట్లో అనుమానమేం లేదు. ప్రతి ఒక్కటి లాభదాయకంగా, ఆనందదాయకంగా, సంతోషకరంగా ఉండేటువంటి పరిస్థితులే. మానసికంగా దెబ్బతిన్నారు ఇన్ని రోజులు, ఇప్పటి నుంచి ఎదుడు వాళ్ళకి మానసిక ధైర్యాన్ని ఇచ్చేంత ధైర్యాన్ని పుంజుకునేటువంటి పరిస్థితులు కూడా కుంభరాశి వాళ్ళకి కలుగుతుంది. అంత విశేషమైనటువంటిది. అంటే నాకే పనులు కావట్లేదు, ఏం చేస్తాను, నా దరిద్రం ఇట్లానే ఉంది అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఏం కాదురా, కొంతకాలం ఇట్లానే ఉంటుంది, తర్వాత బాగుంటుందిరా అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చేంత ధైర్యాన్ని పుంజుకునేటువంటి రోజులే ఈ జూన్ మాసంలో కుంభరాశి వాళ్ళకి కలుగుతున్నాయి. అనుకున్న సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతున్నాయి. మానసికమైనటువంటి రోగాలు, శారీరకమైనటువంటి రుగ్మతలు అన్నీ తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో చక్కగా ప్రశాంతంగా ఉంటారు. ఇంట్లో పిల్లల వల్ల వీళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. భార్య అన్యోన్యత పెరుగుతుంది. భార్య యొక్క సహాయ సహకారాలు భర్తకి, భర్త యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు భార్యకి అందుతూ చాలా ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని గడిపేటువంటి రోజులు కుంభరాశి వాళ్ళకి జూన్ మాసంలో చెప్పుకోవచ్చు. వివాహం చేయండి అంతే, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. తప్పనిసరి కుదిరితే చేసేయండి, చాలా సంతోషకరంగా ఉంటారు కుంభరాశి వాళ్ళు ఈ జూన్ మాసంలో. అలాగే సంతానం లేదు అనుకునేటువంటి వాళ్ళు కూడా సంతాన యోగం నాన్న. భగవంతుడి దయ వల్ల తప్పనిసరిగా పుత్ర సంతాన యోగం అతి ఎక్కువ మంది కలగడానికి అవకాశం ఉంటుంది.
అమ్మాయి పుట్టిన అబ్బాయి పుట్టిన ఒకటే, నేను కాదని చెప్పట్లేదు, దాంట్లో వాళ్ళిద్దరి మధ్యలో తేడా ఏం చూపించట్లేదు. కానీ ఆయన పుత్ర సంతానం కోసం కోరుకునేటువంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా ఈ యొక్క మాసంలో తప్పనిసరిగా అలాంటి పరిస్థితులకి దగ్గర అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు ప్రమోషన్స్ అనేటువంటి మాట ఎన్నో రోజుల నుంచి పీడిస్తున్నటువంటి పరిస్థితి నుంచి ప్రమోషన్ అంటే ఇదిరా అని చెప్పుకునేటువంటి స్థాయికి వెళ్తారు వీళ్ళు తప్పనిసరిగా. రాజకీయపరమైనటువంటి వ్యక్తులకు కూడా ఉన్నతమైనటువంటి పదవి వాళ్ళు ఊహించరు కూడా. ఇంకా మనకు అనవసరం, మనం ఈ రాజకీయాలు వదిలేద్దాం అనుకునేటువంటి పరిస్థితి నుంచి కూడా అసలు వీడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాడు. అలాంటి స్థాయి, అలాంటి పరిస్థితులు తప్పనిసరిగా వాళ్ళకి దరిచేరితే మంచి అదృష్టవంతులుగా మారబోతున్నారు. అలాగే వృత్తి వ్యాపార వ్యవహారాల్లో కూడా అనంతమైనటువంటి అఖండమైనటువంటి లక్ష్మీ యోగంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏళ్ళనాటి శని జన్మరాహు అనేటువంటి ప్రభావమే కానీ పంచమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం చాలా విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ సప్తమంలో ఉన్నటువంటి కేతువు కుజగ్రహ ప్రభావం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. షష్టమంలో కుజుడు కొన్ని రోజులు ఉంటున్నాడు, అక్కడ సానుకూలత ఏర్పడుతుంది. వీళ్ళకి ఏంటంటే సంపాదించిన సంపాదన దాచుకోవడానికి, లెక్క పెట్టుకోవడానికి టైం సరిపోతుంది నాన్న. జూన్ నెల మొత్తం కూడా పగల సంపాదించుకోవడం, రాత్రి లెక్క పెట్టుకోవడం, ఇదే పని, అంతమించి వేరే ఇదే లేదు.
అమ్మబ్బా.
చేజారిపోతున్న కాంట్రాక్టర్స్ కానివ్వండి, ఇట్లాంటివి కూడా 100% మరలా వీళ్ళ చేజిక్కి వీళ్ళు తప్పితే ఇంకెవరూ చేయలేరు అనేటువంటి పరిస్థితి వరకు తీసుకొచ్చేటువంటి గొప్ప స్థాయిలో నిల్చోబెడుతుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం వెళ్ళేటువంటి వాళ్ళకి, విదేశంలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, విదేశంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి సానుకూలమైనటువంటి సమయం. నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగం దొరికేటువంటి సమయం. ఏదో ఒక ఉద్యోగంలో బీటెక్ చేసాం, 10,000 వచ్చినా చాలు, 15,000 వచ్చినా చాలు అని సర్దుకోపోదాం అనుకునేటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా నెలకి కనీసం వీళ్ళు అనుకునేది 30,000 అయితే 40,000 రూపాయలు జీతం తీసుకునేటువంటి స్థాయిలో ఉండేటువంటి ఉద్యోగాలు సంపూర్ణంగా వీళ్ళు చేజిక్కించుకునేటువంటి పరిస్థితిలో కనబడుతున్నారు తప్పనిసరిగా కుంభరాశి వాళ్ళు. ఇంతకు మించి ఇంకే ఆనందమే ఉంటుంది నాన్న కదా.
అద్భుతంగా ఉంది.
రైతులు కూడా లంకె బిందెలు దొరికితే ఎంత ఆనందం ఉంటుందో అంత ధాన్యం వస్తుంది వాళ్ళకు కూడా. అంత అదృష్టకరమైనటువంటి రోజులుగా కుంభరాశికి చెప్పుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా ఉత్సాహకరంగా ఉండేటువంటి ఫలితాలే కనపడుతున్నాయి.
ఫలితాలే. అవును.
కాబట్టి జూన్ మాసం మీ అదృష్ట మాసంగా భావించండి, దాన్ని సద్వినియోగపరచుకోండి
ఏమైనా పరిహారం చేసుకోవాల్సి వస్తుంది.
తప్పనిసరిగా. ఇప్పుడు అన్ని బాగున్న వాళ్ళకు కూడా ఏదో ఒక చిన్న సమస్య ఉంటుంది.
అవును.
అలాగే వీళ్ళు కొంచెం తల సంబంధించినటువంటి, కళ్ళకు సంబంధించినటువంటి అస్వస్థతకి దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కొంచెం, అది కూడా జాగ్రత్త తీసుకోండి తప్పనిసరిగా. వీళ్ళు కూడా తప్పనిసరిగా ప్రతి బుధవారం గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతి గరికతో పూజ చేసి బెల్లం నివేదన పెట్టి రాండి. ఇంట్లో కూడా గణపతి ఫోటో ఉంటుంది కదా, గణపతి ఫోటో ముందు రోజు రెండు ఈ మన గరిక ఉంటుంది, దూర్వ బిల్వం ఉంటాం. గరిక తీసుకొచ్చి ఓం గం గణపత ఏ నమః అని చెప్పి 11 సార్లు అనుకొని అక్కడ పెట్టేసి ఓ బెల్లం నివేదన పెట్టి చక్కగా గణపతిని ప్రార్థించి బయటికి వెళ్ళండి. అనుకున్న పనులు అన్ని సకాలంలో దిగ్విజయంగా పూర్తి చేసుకొని రెస్ట్లెస్గా ఉంటారు, కానీ క్యాష్ ఫుల్గా ఉంటారు.
<laughs> అసలు అందరూ వినియోగించుకోండి, ఒక్క నిమిషం కూడా అసలు వేస్ట్ చేసుకోకండి.
అంతే,
అప్పుడప్పుడే వస్తాయి ఇలా మనకి కలిసి వచ్చే నెలలో ఖచ్చితంగా
అంతే, మంచి అవకాశాలు వస్తాయి. అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగపరచుకుంటే అదృష్టవంతుడు.
ఎలా వినియోగించుకోవాలి, ఎక్కడ ఏది పట్టుకోవాలని కూడా మీరు పర్టికులర్ గా చెప్పారు. అలాగే దిష్టి తగలకుండా మంచి పరిహారం కూడా చెప్పారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.